నమస్తే సార్.
నమస్తే అండి. యా, నా పేరు క్రాంతి కుమార్ సూర్యదేవర, నేను chartered accountant.
సార్ మీ పేరు?
Yeah,
Okay sir, మీకు ఈ లడ్డు పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
సో యాక్చువల్లీ అయితే ఆ, అసలు వినాయకుడు పెట్టడం అనే ఆలోచన కూడా లేకుండే. సో ఆ, ప్రతి సంవత్సరము ఏదో ఒక మండపానికి నేను దాతగా ఉండేది, వినాయక విగ్రహాన్ని ఆ, దాతగా ఇచ్చేది. సో ఈ సంవత్సరం ఎక్కడ ఇద్దాము అనే ఒక ఆలోచనలో ఆ, నేను వరంగల్ ఆ, ఇక్కడికి వచ్చినప్పుడు సరే పుట్టి పెరిగిన అక్కడ ఊరు కాబట్టి ఈసారి నేను రెగ్యులర్గా సిద్దిపేట హైదరాబాద్లో ఇచ్చేది దాతగా. సో ఒక్కసారి ఇక్కడ మన దగ్గరే పెడదామని ఒక ఆలోచనతో ఏమనిపించిందంటే విగ్రహం దాత బదులు నేనే పెడదామని అనుకున్నాను. సో పెట్టడం జరిగింది. చూసినప్పుడు మాకు జస్ట్ ఫైవ్ డేస్ టైమే ఉండే ఆ, ఇది డిసిషన్కి తీసుకున్నాక అడిగితే మాకు ఈ ప్రెమిసెస్ దొరికింది. తర్వాత వినూత్నంగా చేద్దాము. సో ఆ, ఈ నాకు తెలుసు గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకి వెళ్ళి నేను లడ్డూని వేలంలో కొనేది, కొన్నప్పుడల్లా ఆ, మంచి ఎనర్జీ ఒకటి క్రియేట్ అయ్యేది. సో అలాంటి ఎనర్జీ ఆ, మిగతా ప్రజలకి కొంచెం డిస్ట్రిబ్యూట్ చేయాలి, మేము ఒక కంపెనీ పెట్టుకున్నాము అది సక్సెస్గా ఉండాలి అని ఒక ఉద్దేశంతో సంకల్పంతో భారీ లడ్డూని చేయడం జరిగింది. ఆ లడ్డు తయారు చేసే విధానంలో నాలుగు వందల నాలుగు వందల కేజీల శనగపప్పు వాడడం జరిగింది, తొమ్మిది వందల కేజీల షుగర్ వాడడం జరిగింది, మూడు వందల యాభైకి పైన కేజీల మంచి నెయ్యి అండ్ నూనె వాడడం జరిగింది, రెండు వందల కేజీల పైగా డ్రై ఫ్రూట్స్ వాడడం జరిగింది. సో ఇది చాలా జాగ్రత్తగా చేసామండి. సో ఇది పది పదిహేను రోజులు ఉండాలి, నిలువ ఉండాలి, తర్వాత డిస్ట్రిబ్యూట్ చేయాలి కాబట్టి చాలా జాగ్రత్తగా స్టెప్స్ తీసుకున్నాము. ఇది మేము అందరూ చేసినట్టుగా వేలంలో వేయకుండా, ఓకే, అండ్ లాటరీ పద్ధతిలో పది రూపాయలు ఇరవై రూపాయలు కలెక్ట్ చేయకుండా స్వచ్ఛందంగా అందరికీ ఫ్రీగా ఇవ్వాలని డిసైడ్ అయ్యాము. సో ఈ అదృష్టం ఒక్కరికి ఇద్దరికి ముగ్గురికే పరిమితం కాకుండా చాలామంది వేలంలో పాల్గొని అవకాశం లేని వాళ్ళు కావచ్చు, లేదంటే ప్రసాదం పొందాలని ఉన్న వాళ్ళు కావచ్చు, మా మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసేసుకొని దానిలో లడ్డు కనబడుద్ది, లడ్డు ఆర్డర్ పెట్టుకుంటే తమ తమ ఇళ్ళకే మేము ఫ్రీగా డెలివరీ చేస్తున్నాము.
సార్ మీ మొబైల్ యాప్ ఏంటి సార్?
అది గ్రాసరీ డెలివరీ యాప్ ఉంది. నేను చెప్పాను కదా మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేసామని, అది దాని
ఓకే సార్, మీకు ఈ గ్రాసరీ డెవలప్ యాప్ దాని పేరు డోసైల్.
డోజైల్ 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 గ్రాసరీ డెలివరీ యాప్ ఉంటుందండి.
అదే కష్టం. ఇప్పుడు ఏదైతే భక్తులు వింటున్నారో వాళ్ళకి ఏ యాప్ అని చెప్తే వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళు బుక్ చేసుకుంటారు.
యా, సో మీరు మీ ఆండ్రాయిడ్ మొబైల్ వాడితే ప్లే స్టోర్లో డోజైల్ గ్రాసరీ అని టైప్ చేయండి, అండ్ యాప్ స్టోర్ వాడితే అందులో కూడా డోజైల్ గ్రాసరీ అని ట్యాప్ చేయండి. మీకు డోజైల్ యాప్ కనబడుద్ది. ఆ డోజైల్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నాక లడ్డు ఫోటో కనబడుద్ది, అక్కడ మీరు లడ్డు ప్రసాదం తీసుకోవచ్చు. ఇది ఎటువంటి కమర్షియల్ ఎలిమెంట్ కోసం చేయలేదు. నలభై రెండు వేల మంది పంచాలంటే రోడ్డు ట్రాఫిక్ జామ్ అవుతుంది, మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది, పోలీస్ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మేమే ఆలోచన చేసామంటే మాకు ఎలా అయినా మొబైల్ యాప్ ఉంది, First time only T T D laddu మాత్రమే డిజిటల్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది దేశం మొత్తం. తర్వాత వినూత్నంగా ఒక ఆలోచన చేసి డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ లడ్డు ఇప్పుడు కాలానికి అనుగుణంగా అందరు టెక్నాలజీ వాడుకుంటున్నారు, ప్రతిదానికి టెక్నాలజీ వాడుకుంటున్నాం. మనం కూడా ఈ వినాయకుడి దగ్గర టెక్నాలజీ వాడదామని ఒక ఉద్దేశంతో స్కానర్స్ పెట్టడం జరిగింది. ఈ స్కానర్లు డౌన్లోడ్ చేసేసుకొని మా లడ్డూని మీరు ప్రసాదంగా తీసుకోండి. మీ ప్రసాదం అందినాక మీకు వీలైతే మా దగ్గర ప్రోడక్ట్స్ ఏమైనా ఉంటే కూడా కొనుక్కోండి.
సార్, ఇది మీరు ఈ సంవత్సరం టూ టూ థౌజండ్ వన్ హండ్రెడ్తో స్టార్ట్ చేశారు. ప్రతి సంవత్సరం పెంచుతా అంటారా లేకపోతే దీన్ని?
యాక్చువల్లీ మేము వెయ్యితో స్టార్ట్ చేద్దాం అనుకున్నాము ఫస్ట్ టైం. వెయ్యి అనుకున్నాక లాస్ట్ టైం ఎవరో థౌజండ్ చేశారు అని చెప్పేసి అన్నాక కొంచెం పెంచుదాం అనుకున్నాము. మేము అందుకే ఫిఫ్టీన్ హండ్రెడ్ కేజెస్ అని చెప్పేసి మా వంట టీంకి, కుకింగ్ టీంకి చెప్పడం జరిగింది. అందుకే మాకు బయ బయట బ్యానర్స్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ కేజెస్ అని కనబడుతూ ఉంటాయి. కాకపోతే దీనికోసం ఒక స్పెషల్ ఎక్విప్మెంట్ తయారు చేసుకున్నాము. ఆ ఎక్విప్మెంట్ ఒక ఐరన్ స్ట్రక్చర్ తోటి స్పెషల్గా తయారు చేయించింది దీనికోసం. ఇది దీనిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ కేజెస్ లడ్డు ఫిల్ చేసినాక ఈ షేప్ ఫిల్ కాలేదు. ఫిల్ కాకపోయే వరకు ఆ దైవ సంకల్పం ఏమో తెలియదు కానీ ఇప్పుడు మనకి ఖైరతాబాద్ లడ్డు పద్దెనిమిది వందల కేజీలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు అదే ఏపీ తెలంగాణలో టాప్ లడ్డుగా ఉండేది. ఒకవేళ మనం ఇంకా ఆరు వందల అదనంగా కిలోలు ఫిల్ చేసుకొని పదిహేను ప్లస్ ఆరు ఇరవై ఒక్క వందగా అవతరించింది ఇక్కడ. సో దైవ సంకల్పం మా ఎంబడి ఉందని అనుకుంటున్నాము. ఇప్పుడు రెండు రాష్ట్రాలలో భారీ లడ్డు మనదే అని I mean గర్వంగా చెప్తున్నామండి.
మన వరంగల్ భారీ లడ్డు. అలాగే ఇప్పుడు మీరు ఏదో విగ్రహాన్ని మొదటిసారి పెట్టారు కదా ఇక్కడ,
అవునండి.
ఇప్పుడు అన్ని విగ్రహాల కన్నా మన విగ్రహం ప్రత్యేకత.
సో ఆ అన్ని విగ్రహాల కన్నా మన విగ్రహం కొంచెం ప్రత్యేకత కనబడుద్ది. ఎందుకోసం అంటే ఇప్పుడే పార్వతీమాతకు పుట్టిన చిన్న బాబులా కనబడతాడు, దంతాలు ఉండవు. మీరు చూడండి, స్వామివారి రెండు కళ్ళు ఎక్కడున్నాయో మీరే చూసి గమనించండి, మొత్తం లడ్డు మీదనే ఉంటుంది. అలాంటి లడ్డు ప్రసాదం భక్తులకి రావాలంటే నియంగా వాళ్ళు చేసుకున్న అదృష్టమే కావచ్చు, లేదంటే మేము చేసుకున్న అదృష్టమే కావచ్చు అండి. మీరు చూడండి, రెండు కళ్ళు కరెక్ట్గా లడ్డు మీదనే పెట్టుకొని ఉంటాడు అయ్యగారు. మేము అనుకోని పెట్టలేదు, లడ్డు ఆడ పెట్టాలనుకున్నాము, వినాయకుని అక్కడ నిల్చోబెట్టినాము. బట్ వచ్చిన వాళ్ళు చెప్పారు భక్తులు, స్వామి మీరు చూడండి లడ్డు లడ్డునే చేస్తున్నాడు వినాయకుడు, అలా అలాంటి లడ్డుని మీరు పంచడానికి డిసైడ్ అయ్యారు, మీరు నియంగా గ్రేట్ అని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు.
ఇంత లడ్డుని ఎప్పుడు చూడలేదు. మేము కూడా అక్కడ వెళ్తుంటే ఆటో మీద బ్యానర్ చూసి ఇంత పెద్ద లడ్డు ఎలా ఉంటుందో చూద్దామని అక్కడ నుండి ఇక్కడికి వచ్చాము. మేము మాత్రం ఫస్ట్ టైం ఇంత పెద్ద లడ్డు చూడడం. చాలా బాగుంది లడ్డు. వినాయకుడు కూడా చాలా బాగున్నాడు.
అలాగే ఇక్కడ క్యూఆర్ సిస్టమ్ పెట్టారు, ఇది క్యూఆర్ సిస్టమ్ గురించి మీకు తెలుసా?
క్యూఆర్ సిస్టమ్ కూడా మేము ఎప్పుడు వినలేదు, ఇదే మొదటిసారి వినడం. క్యూఆర్ సిస్టమ్ డౌన్లోడ్ చేసుకుంటే లడ్డు మీరు ఇంటికి పంపిస్తా అనడం చాలా బాగుంది. ప్రసాదం దొరకడమే ఒక అదృష్టం. అలాంటి ప్రసాదాన్ని మనం ఇంటి వరకు తీసుకొస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం.